హాయ్ ఫ్రెండ్స్, చూడండి కను చూపు మేరకు ఎంత దూరం ఉన్న ఇది బందర్ దగ్గర ఉన్న ఒక హైవే చూడండి. ఇది మన కత్తిపూడి నుంచి ఒంగోలు నేషనల్ హైవేకి వెళ్ళిపోద్ది రోడ్డు. కనుచూపు మేరకు సూర్యుడు చూడండి అస్తమిస్తున్నాడు, సూర్యుడు అస్తమిస్తున్నాడు చూడండి ఎలా ఉన్నాడు. సూర్యుడు నిండు చందమామలాగా ఉన్నట్టున్నాడు వీడియోలో చూస్తుంటే. చూడండి కుప్పలు నూర్చేశారు. అదే కనుక మనం పైరు ఉన్నప్పుడు వస్తే అసలు అంత పచ్చదనంగా ఉండేది. ఇది మన ఇండియా, మన ఆంధ్రప్రదేశ్, మన విజయవాడ ప్రాంతం, కృష్ణా డిస్టిక్. ముఖ్యంగా మన నందమూరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు జన్మించిన కృష్ణా డిస్టిక్, ఆ నిమ్మకూరికి అతి సమీపంలో ఉన్న ఊరు అన్నమాట బందర్ అనే ఊరు. బందర్ కూడా మీరు ఎప్పుడైనా బందర్ వచ్చినప్పుడు, మీరు ఎప్పుడైనా సరే విజయవాడ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఒక్కసారి బందర్ రోడ్డుకి, బందర్కి రండి, ఆ రోడ్డు చూడండి. మీరు ఇరువైపులు ఎటు చూసినా ఇలానే ఉంటుంది. ఎటు చూసినా పచ్చదనం, ఎటు చూసినా పచ్చదనం కలకలలాడుతూ ఉంటుంది. చాలా ఖాళీ స్థలం, ఖాళీ ప్లేసు. ఎందుకంటే వీడియో చేస్తుంది, భవిష్యత్తులో మనం ఈ ఊరు ఫలానూరు ఇలా ఉండేది అని మనం చూడడానికి అవకాశం లేకుండా పోద్ది. ఎందుకంటే ఉండే కొద్ది రోజు రోజుకి డెవలప్మెంట్ అనేది అవుతుంది, జరుగుతుంది. జనాభా పెరుగుతున్నారు, కంపెనీలు వస్తున్నాయి, బతుకు తెరువు కోసం ఏవో కంపెనీలు పెడుతున్నాము, డెవలప్మెంట్ అవుతున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాం, డ్రైనేజీలు కట్టుకుంటున్నాం, రోడ్లు పెద్దవి చేసుకుంటున్నాం. భవిష్యత్తులో ఇవన్నీ మనం చూడకపోవచ్చు. ఇవాళకి చూడండి, మన ఊళ్ళల్లో మన చిన్నప్పుడు ఉన్న రోడ్లు కానీ, మన చిన్నప్పుడు ఉన్న రాజుల కట్టడాలు, కొన్ని కట్టడాలు కానీ, అలానే మన చిన్నప్పుడు కొన్ని పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. అవన్నీ కూడా ఇప్పుడు మన పిల్లలకి చూపించడానికి, మన మనవాళ్ళ మనవరాళ్ళకి చూపించడానికి అవి లేవు. ఇలా ఉండేవి, అలా ఉండేవి అని చెప్పడానికి లేవు. అందుకని ఇది మనం వీడియో తీసి అప్లోడ్ చేసి యూట్యూబ్లో పెడితే కన్ఫామ్గా ఖచ్చితంగా ఎప్పుడోకప్పుడు భావితరానికి ఉపయోగపడుతాయి, భావితరం వాళ్ళు చూస్తారు అనే ఉద్దేశంతో ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి యూట్యూబ్లో. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దండి, చూడండి మీరు. ఎందుకంటే మనం సిటీలో ఉండేవాళ్ళు ఎప్పుడైనా పల్లెటూర్లు చూసినప్పుడు చాలా ఆనందంగాను, ఆహ్లాదకరంగా, పచ్చదనంగా, హ్యాపీగా ఫీల్ అవుతాం. అలానే పల్లెటూరులో ఉన్న వాళ్ళు కొత్త కొత్త బిల్డింగ్లు, సిటీలు, కొత్త కొత్త ఏరియాలు అవి చూసినప్పుడు వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. అది ఎందుకంటే ఎప్పుడు చూడని చూస్తే కొంచెం ఆ థ్రిల్లింగ్గానే ఉంటాయి కాబట్టి చూడండి, అంత అసలు ఎటు చూసిన పచ్చదనం చూడండి. నేను మొత్తం ఇరువైపులా తిప్పి చూపిస్తున్నాను, మీకు గ్రామం కనిపిస్తుంది అసలు. బా ఎన్ని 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 వేల ఎకరాలండి, ఎన్ని వేల ఎకరాలు అసలు అది. బాయ్.